సభకు నమస్కారం. ఈ కార్యక్రమానికి నాతో పాటు పాలు పంచుకుంటున్న స్థానిక శాసనసభ్యురాలు, మీ అందరి అభిమాన నాయకురాలు, సహచర మంత్రివర్యురాలు సోదరిమణి సీతక్క గారికి, స్థానిక పార్లమెంటు సభ్యులు, మాజీ కేంద్ర మంత్రివర్యులు పెద్దన్న బలరాం నాయక్ గారికి, భద్రాచలం శాసనసభ్యులు మిత్రులు డాక్టర్ తల్లం వెంకట్రావు గారికి, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ గారికి, అదే రకంగా వేదిక మీద ఉన్న ముఖ్య నాయకులు చాలామంది ఉన్నారు, వారందరికీ, గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, గౌరవ జిల్లా ఎస్పీ గారికి, రెవెన్యూ అధికారులకి, హౌసింగ్ అధికారులు, ఈ కార్యక్రమానికి హాజరైన నా ఆడబిడ్డలు, అన్నదమ్ములు, మీడియా మిత్రులు అందరికీ మనస్ఫూర్తిగా శిరస వంచి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. చాలా సంతోషం, చాలా శుభదినం. గౌరవ సోదరిమణి సీతక్క గారు ఈ ఇందిరమ్మ ఇళ్ల గురించి చాలా వివరా వివరంగా మీ అందరికీ తెలియచేయటం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు అంటేనే ఇందిరమ్మ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే ఇందిరమ్మ ఇల్లు. ఆనాడు రాష్ట్ర విభజన జరగకముందు ఇప్పుడున్న తెలంగాణ రాష్ట్రంలో మన ఇందిరమ్మ ప్రభుత్వం ఉన్న తొమ్మిది సంవత్సరాల్లో సుమారు ఇరవై నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇళ్ళు కట్టిన ఘన చరిత్ర మన ఇందిరమ్మ ప్రభుత్వానికి. ప్రతి ఊళ్ళో గుడి ఉందో లేదో తెలియదు, కానీ ఏ గూడానికి, ఏ తండానికి, ఏ మారుమూల గ్రామానికి పోయినా అక్కడ ఇందిరమ్మ ఇళ్ళు మనకి ఇప్పటికీ ప్రత్యక్షంగా కనిపిస్తుంటాయి. అది ఇందిరమ్మ ప్రభుత్వం అంటే. ఆనాడు పది సంవత్సరాలు పరిపాలించిన ప్రభుత్వం వాళ్ళ సోకులకి, వాళ్ళ అందాలకి, వాళ్ళు నివసించటానికి ఇళ్లకి డబ్బు ఖర్చు పెట్టారే తప్ప పేదోడు ఉండటానికి ఒక గూడు కట్టాలని కనీస ఇంగిత జ్ఞానం కూడా ఆనాటి పెద్దలకు రాకపోవటం బాధాకరం. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా, ఎప్పుడు ఓటు వేయాల్సి వచ్చినా బొమ్మలు చూపించేది పేపర్లలో, టీవీలలో. ఇదిగో ఈసారి నువ్వు గెలిపిస్తే ఇగో నీకు ఇటువంటి ఇల్లు ఇస్తారని అద్భుతమైన బొమ్మలు చూపించి బొమ్మలతో కాలయాపన చేసి రెండు సార్లు ఆనాటి పెద్దలు పరిపాలించి ఆ పది సంవత్సరాలలో వారు పిలిచిన టెండర్లు ఎంతయా అంటే తొంభై రెండు వేలు, తొంభై మూడు వేలు ఇల్లు టెండర్లు పిలిచి పూర్తి చేసింది కేవలం అరవై వేల ఇళ్ల చిల్లరు.
మిగిలిన ముప్పై వేల ఇళ్ళు మొండి గోడలతో దర్శనమిస్తుంటే అక్క చెప్పినప్పుడు ఆదిలాబాద్ నుంచి అటు మహబూబాబాద్ వరకు, మహబూబ్ నగర్ వరకు ఆ దర్శనమిచ్చే మొండి గోడలకు కూడా మన ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాతే నిధులిచ్చి వాటిని కూడా పూర్తి చేసిన ఘనత మన ఇందిరమ్మ ప్రభుత్వానిది. మన ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా పేదోడి కన్న కల నెరవేర్చాలి అని మొదటి విడత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సూచనలతో నాలుగున్నర లక్షల ఇళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తూ ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ళు తగ్గకుండా ఇస్తూ ఐటీడీఏ పరిధిలో అదనంగా మన ములుగుకి పదిహేను వందలు ఇచ్చినట్లు అదనంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఐటీడీఏ ప్రాంతాలకు కూడా అదనంగా ఇళ్ళు ఇవ్వటం జరిగింది. అంతేకాదు, చెంచులు ఎంతమంది ఉంటే అంతమంది రాష్ట్ర వ్యాప్తంగా సుమారు తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై రెండు మంది చెంచు కుటుంబాలు ఉన్నాయి. ఆ తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై రెండు చెంచు కుటుంబాలందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వటం జరిగింది. భవిష్యత్తులో ఏదో ఇప్పుడు ఇచ్చాం, అయిపోయింది, డబ్బులు లేవని చెప్పాం కదా, ఇక ఇవ్వలేమనేది ఈ ప్రభుత్వానికి అటువంటి ఆలోచన లేదు. తల తాకట్టు పెట్టైనా తల తాకట్టు పెట్టైనా ఆనాటి దొరవారు చేసిన అప్పులు కడుతూనే మనసుంటే మార్గం ఉంటది అనే విధంగా పేదవాడి చిరకాల కోరిక ఇందిరమ్మ ఇల్లు ఈ రాబోయే మిగిలిన మూడున్నర సంవత్సరాలలో మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ఇప్పుడిచ్చిన నాలుగున్నర లక్షలతో కలిపి ఇరవై లక్షల ఇల్లు కట్టాలన్నది మన ప్రభుత్వం యొక్క నిజాయితీ, చిత్తశుద్ధి. ఇప్పుడు గ్రామాల్లో ఒక గ్రామంలో ఒక అరవై ఇళ్ళు యాభై ఇళ్ళు ఉంటే కావాల్సిన అవసరం ఉంటే ఇప్పుడు పాతికో ఇరవై ఐదో ముప్పయో ఇస్తున్నాం. ఇంకా ముప్పయో ముప్పై ఐదో ఆ గ్రామంలో అర్హులైన వాళ్ళు ఉన్నారు, ఇవ్వాల్సిన అవసరం ఉంది. తప్పకుండా ఒకేసారి కాకుండా విడతల వారీగా ఈ రాబోయే మిగిలిన టైంలో తప్పకుండా ఆ గ్రామాల్లో రాలేదని ఏ ఆడబిడ్డ కూడా నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఆడబిడ్డకి, అర్హులై ఉన్న వాళ్ళకి మన ప్రభుత్వం చిత్తశుద్ధితో మొదటి సంవత్సరం ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో నాలుగు లక్షల యాభై వేలు ఇళ్ళు ఇస్తున్నాము. ఇసుక కూడా ఉచితంగానే ఇస్తున్నాము. ఇసుకకి కూడా గవర్నమెంట్ పక్షాన ఏమీ రూపాయి కట్టనవసరం లేదు.
కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అధికారులు కూడా, రెవెన్యూ అధికారులు ఇందిరమ్మ ఇళ్లకి ప్రత్యేకమైన కూపన్లు ఇచ్చి ఇసుక రాష్ట్ర ప్రభుత్వం ఏ నిర్ణయం అయితే తీసుకుందో ఉచిత ఇసుకనిచ్చే కార్యక్రమానికి రాష్ట్ర యంత్రాంగం కూడా చర్యలు చేపట్టాలని ఈ వేదిక ద్వారా రాష్ట్రంలో ఉండే జిల్లా కలెక్టర్లందరినీ ఆదేశిస్తున్నాము. అంతేకాదు, ఇప్పుడు ఏదైతే ములుగులో ఐదు వేలు ఇచ్చామో ఐటీడీఏతో కలిపి, గౌరవ కలెక్టర్ గారు ఏం ఆదేశిస్తున్నామంటే అదనంగా ఇంకొక వెయ్యి లిస్టు తయారు చేసుకుని రెడీగా పెట్టుకోండి. తప్పకుండా అదనంగా వచ్చే వెయ్యిని కూడా రాబోయే కొద్ది రోజుల్లో వాటిని కూడా ప్రభుత్వ పక్షాన సర్దుతాము. కాబట్టి ఇల్లు రాలేదు అని ఏ ఆడబిడ్డ కూడా నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. వచ్చిన వాళ్ళు ఎంత తొందరగా కట్టుకుంటే ఎంత తొందరగా కట్టుకుంటే అంత తొందరగా వాళ్ళకి డబ్బులు కూడా ప్రతి సోమవారం నాడు ఇస్తున్నాము. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు గతంలో ఎక్కడైతే ఇల్లుందో ఆ ఇల్లున్న ప్రదేశంలో మళ్ళీ వాళ్ళు ఇల్లు కట్టుకునే అవకాశాన్ని కల్పించాలని కూడా ఈ వేదిక ద్వారా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ను కూడా ఆదేశిస్తున్నాము. అంతేకాదు, ఈ ఇల్లు తక్కువలో తక్కువ నాలుగు వందల చదరపు అడుగులు, ఎక్కువలో ఎక్కువ ఆరు వందల చదరపు అడుగులు ఉండాలి. ఒక బాత్రూము, ఒక కిచెన్ ఉండాలి. ఎవరైతే ఇప్పుడు సర్టిఫికెట్లు ఇస్తున్నామో ఈ రాబోయే పది పదిహేను రోజుల్లోనే పని మొదలు పెట్టుకోండి. మీరు ఎంత తొందరగా పని కంప్లీట్ చేస్తే అంత తొందరగా ప్రభుత్వం నుంచి మీకు డబ్బులు ఇచ్చే బాధ్యత గౌరవ సోదరీమణి సీతక్క గారిది, నాది అని కూడా ఈ వేదిక మీద నుంచి మీకు తెలియజేస్తున్నాను. ఇందిరమ్మ ఇల్లే కాదు, మన ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆనాటి దొరవారు చేసే అన్ని కార్యక్రమాలు ఇస్తూనే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ప్రతి నెల మిత్తి అసలు ఆరు వేల ఐదు వందల కోట్లు కడుతూ ఇందిరమ్మ ప్రభుత్వం వస్తే ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు ఇస్తామని చెప్పామో రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు, ఐదు వందల రూపాయలకే గ్యాస్ మద్దు, ఆడబిడ్డల ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, అదే రకంగా సన్న బియ్యం రైతన్నలకి సన్న వడ్లకి మద్దతు ధరతో పాటు క్వింటాలకి ఐదు వందల రూపాయల బోనసు, ఇందిరమ్మ ఇల్లు, ఇలా ఏదైతే ఈ గిరిజన ప్రాంతంలో ఉండే పిల్లలు హాస్టల్స్కి పంపిస్తే ఆనాటి దొరవారు పంచభక్ష పరమాన్నాలు ఆ దొరవారు తిన్నారు. కానీ హాస్టల్లో పేదవాడి పిల్లలు సరిగా భోజనం అందుతుందో లేదో కూడా వారు పట్టించుకోలేదు. మన ఇందిరమ్మ ప్రభుత్వంలో డైట్ ఛార్జీలు నలభై శాతం పెంచాం, కాస్మెటిక్ ఛార్జీలు రెండు వందల శాతం పెంచాం. ప్రతి నియోజకవర్గానికి రెండు వందల కోట్ల రూపాయలతో ఇంటర్నేషనల్ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్, మంచి స్కూల్స్ని కట్టించే కార్యక్రమాన్ని కూడా చేపట్టాము. ఇదంతా డబ్బుండి కాదు, ఆనాటి ప్రభుత్వం డబ్బును దుర్వినియోగం చేస్తే మన ప్రభుత్వం డబ్బుని పొదుపు చేసి పేదవాడి కష్టాలకు అండగా ఉండాలని ఈనాడు మన ప్రభుత్వం పనిచేస్తుంది. కాబట్టి దయచేసి గడిచిన ఎన్నికల్లో సీతక్కను ఎలా అయితే అద్భుతమైన మెజార్టీతో దీవించారో, రాబోయే స- స్థానిక సంస్థ ఎన్నికలు ఏ వచ్చినా మీ దీవెనలు ఇందిరమ్మ ప్రభుత్వానికి ఉండాయని ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానన్న.